Hello, welcome back to my channel. మనం ఈరోజుటి వీడియోలో దేవాలయాలలో గంటలు ఎందుకు కొడతారో తెలుసుకుందాం. దేవాలయాలలో గంటలను ఎందుకు కొడతారని చాలామందికి సందేహం వస్తుంది. అయితే గుడి గంటలను ఉంచడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. దేవుడిని స్మరించి గంటను మోగిస్తే కోరుకున్న కోరికలు సాక్షాత్ అవి దేవుడిని చేరుతాయని నమ్మకం. గుడిలో గంటకు ఎంతో ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా హిందువులు దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ గంటను కొట్టకుండా దేవుడిని దర్శించుకొని రారు. దేవాలయం చిన్నదైనా పెద్దదైనా గంటను మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తారు. భగవంతుడికి ఆరతి ఇచ్చినప్పుడు, నైవేద్యం పెట్టినప్పుడు, ముఖ్యమైన పూజలు చేసినప్పుడు గంటను కొడతారు. అయితే అసలు గంటను ఎందుకు కొడతారు? గంట కొట్టడం వల్ల ప్రయోజనం ఏంటి అనే సందేహం అందరికీ కలుగుతుంది. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. భగవంతుడి ముందు గంట కొట్టడం వలన ఆ శబ్దం ఆ ప్రాంతంలో ఉన్న దుష్టశక్తులను, నెగటివ్ కిరణాలను దూరం చేస్తుందని అంటారు. అంతేకాదు, దేవుడి ముందు ఏమైనా కోరికలు కోరుకొని గంట కొడితే అవి సాక్షాత్తు ఆ భగవంతుడికి చేరుతుంది అని భక్తుల నమ్మకం. అలాగే దేవాలయంలో గంట మోగిస్తే అన్ని శుభాలకు సంకేతం అని కూడా అంటారు. ఇంకా ఆలయంలో కానీ ఇళ్లల్లో చేసుకునే ప్రత్యేకమైన పూజలలో కానీ గంటను మోగిస్తే మనసుకి ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత చేకూరుతుంది. గంట భాగంలో ప్రత్యేకతలు. గంటలో ఉండే ప్రతి భాగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. గంట నాలుక భాగంలో సరస్వతీదేవి, గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుడు, కడుపు భాగంలో రుద్రుడు, కోన భాగంలో వాసుకి, పెడి భాగం గరుడ, చక్ర, హనుమ, నంది మూర్తులతో ఉంటుంది పురాణాలు చెబుతున్నాయి. అందుకే గంటను సకల దేవతల స్వరూపంగా భావించి ముందుగా గంటను కొడతారు.